ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో వైసీపీ నియోజకవర్గ సమావేశం. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కామెంట్స్. కార్యకర్తలకు ఈసారి గుర్తింపు ఖాయం. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు రాజకీయం చేస్తోంది. జగన్ మాటంటే తప్పదు, కార్యకర్తలకు గౌరవం ఇవ్వడం ఖాయం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు గుర్తింపు లేదన్న బాధలు కార్యకర్తల్లో ఉంది. రాబోయే ఎన్నికల్లో వైసీపీని గెలుస్తుంది ఉపాధ్యాయ ఎమ్మెల్సీ. గూడూరు ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వైసీపీ సమావేశం ఘనంగా. ముందుగా డాక్టర్ వైఎస్ఆర్ చిత్రపటానికి నివాళులు అర్పించిన నేతలు మండల స్థాయిలో సమావేశాలు జరిపి ప్రజల్లోకి వెళ్లాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు హామీలను అమలు చేయడంలో విఫలం. ఎమ్మెల్సీ మేరిగ మురళి సమావేశంలో వైసీపీ కీలక నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవ్వడం జరిగింది. నేను అందరి పెద్దలతో కలిసి మాట్లాడి ఈ రోజు నుంచి వాళ్ళ అనుబంధాల్లో ఉన్నటువంటి దృశ్యమో నాకు అవకాశం జగన్ ఇచ్చిన తర్వాత మరి కష్టకాలంలో నడిచినప్పుడు నాతో పాటు పార్టీ కోసం నడిచినటువంటి నీతి నిజాయితీ పరులందరూ ఉన్నారు. మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది. నేను వాళ్ళందరినీ ఎదుర్కొంటూ గ్రామ గ్రామాలు ఈ రోజు నుంచి మొదలుపెట్టి ఈ కార్యక్రమం ఆగస్టు నాలుగు వరకు ఉంటుంది. ఈ కార్యక్రమం దిగ్విజయం చేసుకొని ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఆ రోజు అధికారం లేని రోజు నిజమైన ప్రేమతో జగనన్నకి అండగా నిలబడి ఆయన జెండా రెపరెపలాడాలని కోరుకున్న కార్యకర్తలందరినీ కలుసుకుంటాం. సుదీర్ఘమైన ప్రయాణం నాకు ఇప్పుడు సుదీర్ఘమైన అవకాశం ఉంది కాబట్టి ఈరోజు చిన్న పిలుపుతో కుటుంబ సభ్యులంతా రావడం నిజంగా చాలా ఆనందం.
మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కోట చిట్టమూరు మండలాధ్యక్షుని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
గౌరవనీయులు ఎల్లా శ్రీనివాసం జరుగుతుంది. దయవచ్చి స్టూడెంట్ లీడర్ నిఖిల్ వాళ్ళందరినీ సర్దుబాటు చేయవలసిందిగా నేను మనం చేస్తున్నా. మీరు వేదిక మీద ఉండాలని కోరుకుంటున్నారు. మీరు దయవంచి గౌరవనీయులు తప్పకుండా వేదిక విజయన వారిని వేదిక మీద వచ్చి బాధ్యతలు స్వీకరించవలసిందిగా వచ్చారన్నా వారికి ఏదో పరండి పర్మిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన
ఇది ఇంటింటికి తిరిగి ఎన్నికల ముందు ఏం చెప్పాడు? వ్యవసాయదారుడికి ఇస్తానన్నటువంటి భరోసా ఇవ్వలేదు. ఈనాడు కుటుంబం నేదురుమల్లి కుటుంబం రాష్ట్ర స్థాయి నాయకులుగా పేరొందారు. వాళ్ళ మధ్య జరిగినటువంటి రాజకీయ చేశారా? గ్రామాల్లో కక్షలకు కార్పణ్యాలకు వేదికలు చేశారా? వాళ్ళిద్దరూ పోటీ పడి గుర్తింపులు తీసుకొచ్చారు. కాబట్టి ఈ నల్లపరెడ్డి కుటుంబం, నేదురుమల్లి కుటుంబం.
Thank you.
మనుగడ బ్రహ్మాండంగా ఉండింది. మా బిడ్డలో ఉన్నత స్థానాలకే మీ మైనార్టీలకు నేను పెన్షన్ ఇస్తానని చెప్పేసి ఎన్నికల ముందు.
మురళి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ అందరం కలిసి పనిచేస్తాం. మేము చేస్తే కలిసిపోయాం, లేదంటే ఏదో అంటే చాలా కష్టం.
Thank you. తీసుకొని సొంత కాన్స్టిట్యున్సీ అందరినీ పలకరించాలనే సహృదయంతో మరి వారు వచ్చేసినందుకు మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తూ గవర్నర్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా నేను మనం చెప్తున్నాను.
వేదిక పైన ఉన్న పెద్దలకు, గూడూరు నియోజకవర్గ
సంబంధించి ఇన్ఛార్జీలని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, ఎంపీలు పిలిచి ప్రజల్లోకి వెళ్ళి కూటమి ప్రభుత్వం చేసిన మోసాలు తెలియజేయండి, బాబు ష్యూరిటీ అన్నాడు, అది మోసం గ్యారంటీ అని ప్రజలకు తెలియజేయాలి అని ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి అందరికి మెసేజ్ ఏమైనా వచ్చినాయా? ఇదే అంటే ఈ అందరికీ సెల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం వివరంగా చెప్పున్నారు మనం చేసిన మంచి పనులు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎగ్గొట్టిన పథకాల గురించి. మనం అనౌన్స్ చేసాం కదా, టైం అయింది. వదిలే లాంచ్ చేసిన తర్వాత జిల్లాలో మన రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారు ఒక వారం రోజుల క్రితం నెల్లూరుకు వచ్చి జిల్లా హెడ్ క్వార్టర్స్ కేంద్రంగా ఆయన లాంచ్ చేశారు. ఈరోజు గూడూరు నియోజకవర్గంలో, అంటే ప్రతి నియోజకవర్గంలో ఈ విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ నెక్స్ట్ మండలాల్లో చేయాలి. మండలాల తర్వాత మన వైసీపీ నాయకులు ఊర్లకు వెళ్ళి, ఇళ్లకు వెళ్ళి మీకు ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా అన్యాయం చేసింది, ఏ విధంగా మోసం చేసింది, ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా అని తెలియజేయాలన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కొందరు అడగడం జరిగింది, సార్ మరి వన్ ఇయర్ అయింది, ఇంత తొందరగా ప్రజల్లో పోవడం కరెక్టేనా? అందులో ప్రతి ఒక్కరికి, ప్రజల్లో ప్రతి ఒక్కరికి వారు ఎంత నష్టపోయారనేది వాళ్ళకే తెలుసు మనకన్నా, మనం కొత్తగా చెప్పేది ఏముంది అని. ఆ అడిగిన వాళ్ళు నేనైతే లేను, ఎందుకు లేనో చెప్తా. ఒక సంవత్సరమే కదా అయింది, అడిగిన వాళ్ళు మాత్రం నేను లేను. చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడే విజయం చెప్పాడు, మనకు వచ్చింది పదకొండు సీట్లు కాదు, నలభై శాతం ఓట్లు. అంటే ఏ రాజకీయ పార్టీ కూడా ఇన్ని శాతం ఓట్లు రాలా. కూటమి ప్రభుత్వానికి యాభై నాలుగు శాతం, అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపితే యాభై నాలుగు, విడగొడితే ఏ ఒక్క పార్టీకి నలభై శాతం లేదు. సో జనం మనతో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాదు, సామాన్య జనం కూడా నష్టపోయారు. మరి వాళ్ళ తరఫున ఎవరున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకని మనం ఊరికి పోతాం, వారు చెప్పుకునే బాధలు వింటాం. మనకన్నా వాళ్ళే చెప్తారు మాకు ఇంత నష్టం జరిగింది అని. మనం చెప్పమన్నారు కానీ మనం పోయినప్పుడు వాళ్ళే చెప్తారు. కానీ మీకు మేము ఉన్నాము అని తెలియజేయడానికే ఈ కార్యక్రమం. మండల స్థాయి నాయకులు కలిసికట్టి ఒక్క ఊళ్ళో పోతే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తరఫున ఈ నాయకులు వచ్చారు, మేము మా గోడు వెళ్ళగొట్టుకుంటున్నాము, ఎవరినైతే తీసేశారో రేపు ప్రభుత్వం మారగానే మొదటి నెలలోనే ఆ పేర్లు ఇంక్లూడ్ చేస్తామనే భరోసా ఇవ్వండి. దానికోసం వెళ్ళమన్నారు. మనం ఎప్పుడు చేస్తాం ఆలోచన పట్టు. కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైంది, నాటుకుపోయింది. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు, బాబు మోడీ మోసం చేశారు అని. మనకు నలభై శాతం ఓట్లు ఆల్రెడీ పడున్నాయి. అది పెరగాలంటే మేము మీ తరఫున ఉన్నాము, మీ తరఫున పోరా పోరాడతాము అని తెలియజేయడానికి మనం పోవాలి. అందుకే ఊరికి పోయారు.
నేను ఇంకొకటి చెప్తా, చాలా మంది నమ్మకపోవచ్చు. రేపు రాబోయే ఎలక్షన్లో జనసేన బీజేపీ ఈ కూటమి నుంచి బయటకు వచ్చి విడిగా పోటీ చేయబోతుంది, విడిగా పోటీ చేయబోతుంది. ఎందుకు చెప్పగలుగుతున్నారా అంటే గెలుపుందా గ్యారంటీ? నేను అదే చెప్పొస్తున్నా. మేనిఫెస్టోలో బీజేపీ వాళ్ళు నా బొమ్మ పెట్టద్దు. ముఖ్యమైన మీటింగుల్లో, క్యాబినెట్ మీటింగుల్లో కరెక్ట్ సమయానికి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చేసేవారు మా అమ్మకి బాగాలేదు అంటే రేపు నీ నిర్ణయాలు తీసుకున్నప్పుడు నువ్వు ఏం చేసేవాళ్ళు అంటే నేను లేను చెప్పడానికి మీరు గుర్తుంచుకోండి. రేపు ఆయన ఈ విధంగా చెప్పడానికి ఈ రోజు దుమ్మా పడుతున్నాడు. నేను ఆ రోజు నేను రేపు ప్రశ్నిస్తా. అందుకని ఒక ఆర్డినెన్స్ గా కూటమి చేసిన మోసాలు, చంద్రబాబు చేసిన మోసాలు నేను ప్రశ్నిస్తాను. జనసేన బీజేపీ రేపు వస్తుంది. కానీ ప్రజల వెంట ఉండాలి మొదటి అని తెలియజేయమని జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఊరికి పోమన్నాడు. అదే మీకు రెండోది నేను ఒక సంవత్సరమే కదా, ఎందుకు సార్ ఇంత అదిగా దానిలో నేను లేదు అన్నా. ఎందుకో తెలుసా? నేను వెళ్ళిన ప్రతి దగ్గర చెప్తా ఉంటా, ఎలక్షన్స్ మనకు ఇరవై ఏళ్ళు వస్తున్నాయి, జమిలీ ఎలక్షన్స్ ఇరవై ఏళ్ళు వస్తున్నాయి, అది ఎంత దూరంలో లేదు. అందుకనే ఐదు ఒక సంవత్సరం కాదు, ఇంక మిగిలిన రెండు సంవత్సరాలు కూడా లేదు. జూలైలో ఉన్నా ఇరవై ఏడు మార్చి ఏప్రిల్లోనే ఎలక్షన్, రెండు సంవత్సరాలు కూడా లేదు. ఎంత ముందర ఎలక్షన్స్ వచ్చినా ప్రజలు ఆల్రెడీ నిర్ణయానికి వచ్చారు. కానీ ప్రజల తరఫున ఒక శక్తి, ఒక వాయిస్ అంటే జగన్మోహన్ రెడ్డి అనే శక్తి ఉంది అని తెలియజేయడానికి మనం ఊరికి పోవాలి. అది గుర్తుపెట్టుకోండి, నోట్ చేసుకోండి. తప్పు చేస్తా ఉంటారు ఆఫీసర్లు, పోలీసులు అయినా రెవెన్యూ అయినా, ఎవరు వదిలిపెట్టలేదు. ఇప్పుడే చంద్రశేఖర్ గారు చెప్పారు, జగన్మోహన్ సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు వదిలిపెట్టేది లేదు అని. ఆయన ఒక డైలాగ్ మర్చిపోయాడు, జగన్మోహన్ రెడ్డి చెప్పింది. సినిమా చూపిస్తాను అన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా తప్పు చేసిన ఆఫీసర్లకి సినిమా చూపిస్తాను అన్నాడు.
వెంకటగిరిలో పోటీ చేస్తున్నా గూడూరు ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళలేదు. ఇంకా వెంకటగిరిలో చెప్తా ఉంటారు, మీరు ఎప్పుడు మీ మనసంతా గూడూరులోనే ఉంటుంది, గూడూరు నియోజకవర్గం మీదే ఉంటుందని. తప్పు చేసిన వాళ్ళు ఎక్కడున్నా రేపు ఎలక్షన్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సినిమా చూపిస్తే నాదైతే సీరియలే, నాకు సినిమా కాదు. ఆఫీసర్లందరికీ అది పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, పొలిటికల్ కానీ, ఏ పొలిటికల్ నాయకుడు ఎక్కడున్నా ఈ రోజు అధికారం ఉంది కదా అని చెప్పి విర్రవీగితే రేపు సీరియల్. నాకన్నా మెత్తగా మురళీ గారు, ఆయన చాలా మెత్తగా, ఆయన తరపు నేను హామీ ఇస్తున్నా, నేను కూడా తప్పంటారు. కానీ రంగంలో దిగితే మా వాళ్ళు చాలా మందికి తెలుసు, మెత్తగానే ఉంటా, దెబ్బ మాట గట్టిగా ఉంటుంది. మండల ప్రెసిడెంట్లు మరి ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్లు.
వర్గంలో పెద్ద లీడర్స్ చాలా మంది ఉన్నారు, సీనియర్ మోస్ట్ లీడర్స్ ఉన్నారు. ఇందాక వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇప్పుడు ఈ చంద్రబాబు మేనిఫెస్టో మోసాల గురించి, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నిజాయితీగా చేస్తున్నారు, ఇవన్నీ మాకంటే కూడా ఈ రోజు మీరందరూ బాగా అప్డేట్ అయినారు. ప్రత్యేకంగా వాటి గురించి చెప్పాల్సింది కూడా కాదు. అయితే ఇందాక కొంతమంది కూడా చెప్తా ఉన్నారు, కార్యకర్తలు పదిహేను సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగానే వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకొని తిరుగుతా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లోనైనా కూడా ఆ కార్యకర్తకి, ఆ నాయకుడికి గౌరవం ఉంటుందా? ఇది ఒక్కటి మాత్రమే అందరి మనసులో ఉంది. ఖచ్చితంగా రేపు వైఎస్ఆర్సీపీ వస్తుంది. ఈ మాట మనం చెప్పట్లా, తెలుగుదేశం పార్టీ వాళ్ళే చెప్తా ఉంటారు, రాబోయేది మీరే, మా పని అయిపోయింది అని. కాకపోతే ఉన్నన్ని రోజులు సర్దుకోవాలా, ఉన్నన్ని రోజులు దోచుకోవాలా, దండుకోవాలా అనే అనే పద్ధతిలో వాళ్ళు వెళ్తున్నారే కానీ తప్పకుండా వాళ్ళకు కానీ ప్రజలకు కానీ అందరికీ అర్థమైంది, ఒక నిజాయితీ పరుడు, ఒక నమ్మదగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మరలా వస్తారని. అయితే మరలా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడైనా కార్యకర్తకి నాయకుడికి ఒక విలువ, గౌరవం కావాలనేది ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నటువంటి ఆవేదన. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నేను ఆయనతో ట్రావెల్ అయినటువంటి ప్రతిసారి కూడా చూస్తాను, మనం ఒక మాట మాట్లాడేటప్పుడు ఆ మాటను మనం నిలబెట్టుకుంటామా లేదా అని తెలుసుకోవాలా. వీలైనంత వరకు మాట్లాడేటప్పుడు అది దాంట్లో మనం చేయగలిగితేనే చెప్పాలా అనే ఒక కమిట్మెంట్ ఉండే లీడర్. చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి రకరకాలైనటువంటివి నేను ఇంతకుముందు అడిగేవాడిని కూడా, చేయలేకపోతే ఆయన వద్దు, ఇవి వద్దు, ఇవి తీసుకోవద్దు అని చెప్పేవాడు. మరి ఈ రోజు ఆయన నోటిగుండా చెప్తున్నటువంటి మాట, ఏదైతే దేవుని పాలన చూపించాడో, ఒక పార్టీ, ఒక కులం, ఒక మతం లేకుండా అర్హుడైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనం చేయాల్సింది నిజాయితీగా చేయాలని చెప్పి ఒక అద్భుతమైనటువంటి పరిపాలన చూసిన తర్వాత ఒక రాక్షస పాలన చూస్తా, ఆ రాక్షస పాలనలో కూడా కార్యకర్తలు నాయకుల్ని ఎంత హింస పెడతా ఉన్నారు ఈ రోజు చూస్తా ఉన్నాం. ఆ కార్యకర్తకి నాయకుడికి ఒక గౌరవం ఉండాలా అన్నది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించినటువంటిది. పదే పదే చెప్తా ఉన్నారు, ఒక కమిట్మెంట్ ఉండే లీడర్ తప్పకుండా రేపు టూ పాయింట్ జీరో వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు రాసి పెట్టుకోండి. స్వయంగా మా అందరితో కూడా కలిసినప్పుడు కూడా చెప్తా ఉండే మాట, మీరు మీ కార్యకర్తలు నాయకులు ఎవరెవరైతే ఇబ్బంది పడ్డారో ప్రతి ఇబ్బందిని రాసి పెట్టుకోండి. ఆ ఇబ్బందికి కారణమైన వాళ్ళ పేర్లు మాత్రం మీరు మర్చిపోకుండా రాసి పెట్టుకోండి. నేను నేను మిమ్మల్ని సంతోష మిమ్మల్ని సంతోష పెట్టడానికో ఇంకొకటి కది చెప్పడం కాదు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటని ఆయన మనసులో ఉండే ఆవేదనని చెప్తా ఉన్నాను. తప్పకుండా ఆయన ఒక మంచి పరిపాలన అందించడంతో పాటు ఈ రోజు ఎవరైతే మీరు చూసుంటారు, నెల్లూరు జిల్లాలోనే మనం ఎక్కడ కూడా రాయలసీమలోనే ఎక్కడ ఉంటుంది అనుకుంటాం, అక్కడ కూడా లేదు. బీహారు, పశ్చిమ బెంగాల్ అక్కడ కూడా ఉండుండదు. ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తా ఉన్నారు. గోవర్ధన్ రెడ్డి గారు రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా చేసినారు, జిల్లా పరిషత్ చైర్మన్ గా చేసినారు. అటువంటి ఆయన కూడా ఎప్పటికో పాత కేసులు పెట్టుకొని పీటీ వారెంట్లు పెట్టి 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 ఎన్ని కేసులు పెట్టారు తెలుసా? ఇప్పటికి పదహారు కేసులు పెట్టారు. మళ్ళీ ఇంకొక రెండు కేసులు కొత్తవి పెడుతున్నారు, పద్దెనిమిది కేసులు. ఎప్పుడు ఎప్పుడైనా ఇప్పుడు ఆయన గోవర్ధన్ రెడ్డి గారు కాన్ఫిడెంట్ ఉంటారు, వెళ్తే ఏం కాదు త్వరగా వస్తాను, మీరు మీ సంతోషంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్తారు. వైఎస్ఆర్సీపీ నాయకుడి కార్యకర్తని ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కమిట్మెంట్ ఉంటే ఎవ్వరు కూడా ఆ ధైర్యాన్ని పోగొట్టలేరు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తా ఉంటే మొన్న హెలిప్యాడ్ ఇవ్వడానికి కూడా ఎన్ని అడ్డంకులు పెట్టినారంటే, ఎక్కడో ఒక దగ్గర ఒక అడవిలో తీసుకెళ్లి ఇక్కడ పెట్టుకోండి, అది కూడా జైలుకి పక్కన, జైలు గోడ పక్కనే, ఆడ దిగాల, జైల్లోకి రావాలా, మళ్ళీ ఎక్కాలా అంటారు. అది ఎక్కడ సాధ్యం? అది మన లోకేష్ వచ్చినారు, ఎవరికి తెలియదు. లోకేష్ రెండు రోజులు నెల్లూరులో ఉంటే ఎప్పుడు వచ్చినాడో, ఎవరు పోయినారో ఎవరికి తెలియదు. చంద్రబాబు వచ్చినా అదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు నెల తర్వాత వస్తారంటే కూడా ఈరోజు చర్చ. జగన్మోహన్ రెడ్డి మనకంటే కూడా టీడీపీ వాళ్ళలో ఎక్కువ ఆతృత కనపడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు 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 అని. సో ఇది ఒక ట్రెండ్ సెట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఈ ఇటీవల కాలంలో చూస్తే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి విషయంలో.
మా ప్రీతం నాయకులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గూడూరు కాన్స్టిట్యున్సీలో చంద్రబాబు గారు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈరోజు చిన్నపాటి పిలుపు మేరకు కాన్స్టిట్యున్సీ లెవెల్లో దాదాపు రెండు వేల మందితో ఈ కార్యక్రమం ఘనంగా జరగడం మా కార్యకర్తలకు, మా నాయకుల నిబద్ధతకు గొప్ప వాతావరణం తీసుకురావడంలో వాళ్ళ కష్టపడిన అందరినీ కన్విన్స్ చేసి ఈరోజు ఎక్కడ వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారిని పొరపాటు చేశాం, ఈ మోసాలు చంద్రబాబు గారు మోసాలు నమ్మి మనం ఇదైపోయినామనే విధంగా ఎక్కడికి వెళ్ళినా ఆహ్లాదకరమైన వాతావరణం, ఈసారి మీదే ప్రభుత్వం అనే విధంగా ప్రజలందరూ కోరుకుంటున్నారు. సంవత్సరంలో ఇంత వ్యతిరేకత, ఆరు నెలల్లోనే చాలా వ్యతిరేకత వచ్చింది. ఈరోజు ఆహ్వానిస్తున్నారు గ్రామాల్లోకి, వాళ్ళే బేరే చేసుకుంటున్నారు. భయానక సిచ్యువేషన్లో కూడా మరి గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని నవరత్నాలు తొంభై ఐదు పర్సెంట్ పథకాలన్నీ కూడా సంవత్సరం లోపలే ఇచ్చారు. ఈ మోసం ఏంటి? గతంలో మోసం చేశారు, పదే పదే చెప్పి అందరికీ ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి కంటే గొప్పగా ఇస్తానన్న వాతావరణం చెప్పడంతో కొద్దిగా ఆశ అనేది ఉంటుంది ప్రజలకి, మోసపోయారు. ఇంకా చంద్రబాబు గారిని నమ్మే ప్రశ్నే లేదు, తెలుగుదేశం పార్టీ నమ్మే ప్రశ్నే లేదు. ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది రావడం జరుగుతుందంటే దానికి కారణం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిబద్ధతగా చెప్పింది చెప్పినట్టుగా ఆయన అనేసార్లు చెప్పారు. మేనిఫెస్టో అంటే ఊరికే చిత్తుకాగితం కాదు, ఒక భగవద్గీత, ఒక ఖురాను, ఒక బైబిల్లాగా మనం దాంట్లో చెప్పాలి, ఆ వాతావరణంలో మేనిఫెస్టో తీసుకురావాలని చెప్పి సఫలీకృతులయ్యారు. ఏవైతే చెప్పారో అవే చేసి చూపించారు. ఎన్ని ఇబ్బందులు రాష్ట్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మరి ప్రజల శ్రేయస్సే, ప్రజల సంక్షేమం ముఖ్యము, మానవ శ్రేయస్సే ముఖ్యమైన ఉద్దేశంతో ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు సుపరిపాలన అని జరుగుతున్నారు. అది సుపరిపాలనగా వాళ్ళు తీసుకోవడం లేదు, సుపారి పాలన, సుపారి ఇచ్చి మనుషులు చంపించే పాలనగా ఉంది. అదే రకంగా సురక పాలన అంటారు. సురక అంటే తెలుగులో సారాయి అంటే బ్రాంది. ఈరోజు ఎక్కడ చూసినా బ్రాంది షాపులు విరివిగా పెట్టేసి బ్రాంది షాపులతో రాత్రి పగులు లేకుండా మరి ఎక్కడికి వెళ్ళినా లోకల్గా ఏ నిమిషానికి వెళ్ళినా కూడా మళ్ళీ బెల్ట్ షాపులు, మరి ఏ రా అర్ధరాత్రి పోయి తలుపు తట్టినా బెల్ట్ షాపులో నుంచి మందిస్తున్నారు. ఈరోజు గ్రామీణ వ్యవస్థ అంతా అతలాకుతలం అయిపోతుంది. మరి సన్నకారు చిన్నకారులు అయితే చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు, మహిళలు రోధిస్తున్నారు. ఈ రెండు పాలన జరుగుతుంది, బ్రాందీ పాలన, సుపారీ ఇచ్చేసి మనుషులను చంపేయడం. ఇంకా వ్యవస్థలు చూస్తే చాలా బాధాకరమైన విషయం. బ్రిటిష్ వాళ్ళు కూడా, బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఇంత దమనకాండ చేయలేదేమో. మరి వాళ్ళు నిర్దాక్షిణ్యంగా వైఎస్ఆర్ అంటే ఏదో వేరే టెర్రరిస్ట్ లాగా, వేరే దేశాలను కూడా కాదు, టెర్రరిస్ట్ లాగా చూస్తూ ఉన్నారు. అది చాలా బాధాకరంగా ఉంటుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో అందులో మేము ఇక్కడ పుట్టాం, తెలుగు వాళ్ళం, పార్టీల అభిమానులు ఒకరి మీద ఒకరు ఉంటారు. కానీ ఇంత వివక్షత, ఇంత కక్షపోతు వాతావరణం అనేది కరెక్ట్ కాదు. పోలీసు వ్యవస్థలో మంచి వాళ్ళు ఉన్నారు, మీరు ఇంక ముందుకు రావాలా. వ్యవస్థ దిగజారిపోయిందనే వాతావరణం వస్తుంది. కొంతమంది అతి ఉత్సాహంతో ప్రవర్తిస్తున్నారు, చరిత్ర పునరావృతం అవుతుంది. నేను చెప్తున్నాను వాళ్ళందరికీ ఇంకనైనా మీ పద్ధతులు మార్చుకోండి. మనమంతా మేము we are people of India, Telugu ప్రజలం, సమంగా చూడండి. లేదంటే మీకు ఫేవరిజం ఉంటే ఒకరికి ఇబ్బంది లేకుండా ఫేవరిజం చేయాలి, అంతేగాని కక్షపూరితంగా తీసుకొచ్చి కొట్టడం, కేసులు పెట్టడం, బైండ్ ఓవర్ కేసులు పెట్టడం ఇదంతా కరెక్ట్ కాదని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా రెవెన్యూ వ్యవస్థ, ఆ రోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఎన్నో ఆంక్షలు ఉండేటివి. ఒక డాక్టర్ తీసుకొని పోవాలంటే నాయకులను కూడా బండ్లు ఆపేసి మరి సెబ్ వాళ్ళు కంట్రోల్ చేసిన పరిస్థితి. ఈరోజు ఇష్టానుసారంగా ఎవరికి చెప్పేది లేదు, దోపిడీ విధానం అంత ఇదిగా ముందుకెళ్తుంది. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, విసిగెత్తిపోయారు. సంవత్సరంలోనే ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయని ఆశిస్తున్నారు. జమిలీ ఎలక్షన్ వస్తాయంటే పండగ వాతావరణం కనబడుతుంది. కాబట్టి ఈరోజు మీకు ఉదాహరణ, మేము ఐదారు వందల మందికి చెప్తే రెండు వేల మంది రావడం అంటే అధికారం లేనప్పుడు ఎంత కంకణబద్దులై ఉన్నారు నిజంగా.